జోహార్ ఎన్టీఆర్, జోహార్.
ఉన్నాయా?
Sir sir okay sir.
Telugu Desam, Janasena, BJP NDA కూటమి ఈరోజు మా పోతునూరు గ్రామానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, అలాగే మండల స్థాయి లీడర్లకు
తీసుకోవాలని చెప్పేసి మంచి ఉద్దేశం, సదుద్దేశమే మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిది. అలాగే మన పంచాయతీల్లో కూడా ఆయన సొంత డబ్బు గ్రామ పంచాయతీలకి ముంపు
మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి వెట్రిసెల్వం గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, మన ఆర్డీఓ గారికి, నాలుగు మండల పార్టీ నాయ అధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నన్ను ఈ స్థానంలో కూర్చుంటానికి కారణమైనటువంటి ప్రజానీకానికి, అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం పూర్తిగా మీకోసమే పనిచేయటానికి సిద్ధంగా ఉంది. మొన్నే వంద రోజుల పండగ పూర్తి చేసుకున్నాం. వంద రోజుల్లో మనం చెప్పుకుంటూ పోతే వంద విజయాలు దీని వెనకమాల ఉన్నాయని స్పష్టంగా మనం చెప్పగలం. చెప్పటానికి ఆ యొక్క రీజన్ కూడా మన దగ్గర ఉంది. మనం ప్రభుత్వం నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టాం. సూపర్ సిక్స్లో నాలుగు వేలు మొదటి నెలలో ఇచ్చాం. అంతకుముందు మూడు నెలలు ఎలక్షన్ కోడ్లో అనౌన్స్ చేసాం. మేము వస్తే ఈ మూడు నెలలు కూడా కల్పిస్తామని చెప్పాం. ఆ నాలుగు ఈ మూడు ఏడు వేలు మొట్టమొదటి నెలలో మొట్టమొదటిసారి మన కలెక్టర్ గారు వచ్చిన తర్వాత మరి మన నియోజకవర్గంలో కొత్తూరు గ్రామంలో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమంలో కూడా కలెక్టర్ గారు మరి పాల్గొనడం జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఒక్క ఏడు వేలు పెన్షనే కాదు, ఏదైతే సూపర్ సిక్స్ ఉందో సూపర్ సిక్స్ నిజంగానే సూపర్ సిక్స్ లాగానే అమలు చేసే బాధ్యత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, మాది, మాతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారి దగ్గర నుండి జిల్లా యంత్రాంగం అంద అందరిది కూడా భాగస్వామ్యం ఉంటేనే మరి ఈ బండి నడుస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు ఈ జిల్లాకు వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుంచి కంప్లీట్గా ఏదో పక్క వరదలే. గోదావరి మూడు సార్లు పరిగెట్టారు, వచ్చిందని తగ్గిందని, వచ్చిందని తగ్గిందని. కలెక్టర్ గారే కాదు, పాపం జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే హెడ్స్ ఉన్నారో వాళ్ళను కూడా పెదవా కొట్టుకుపోవటం, అదేవిధంగా నూజివీడులో ఆ చెరువు తెగి మన అప్పనూరు మునిగిపోవటం, బొమ్మలూరు మునిగిపోవటం, కృష్ణా జిల్లాలో ఏలూరు కాలువ గండు పడిపోవటం, కొల్లేరు మునిగిపోవటం, కైకలూరు మునిగిపోవటం, కైకలూరు మెయిన్ రోడ్డు మునిగిపోవటం, ఉప్పుటేరెట్టు ఉందని రైల్వే బ్రిడ్జి మీదకి వెళ్ళింది కలెక్టర్ గారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు కలిసి మొత్తం ఇదంతా తిరిగి దారి లేక ఆకు మీద ఆకువీడి మీద నుంచి ట్రాక్టర్ ఎక్కి రైల్వే ట్రాక్ మీదకి ఎక్కారు. ఆ బ్రిడ్జి కిక్కిరిస తూడు పట్టేసి ఆ రకంగా శ్రమ చేయటంలో కూడా నేను కలెక్టర్నే, చెప్పేవాళ్ళనే కానీ చేసేదాన్ని కాదు అనే భావాన్ని ఆమె విడనాడి ప్రతిదీ ప్రాక్టికల్గా చూడాలి, తెలుసుకోవాలి, తద్వారా సమస్యకి పరిష్కారం లభిస్తుందని ఆమె నమ్మి మరి తిరుగుతూ ఉన్నారు. ఎన్నో మంచి కార్యక్రమాలు ఉన్నాయి. ఈనాడు డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాన్ని ఐదు లక్షల నుండి మన ప్రభుత్వం రావడంతో పది లక్షలు చేశాం. ఒకప్పుడు చంద్రన్న బీమా ఉండేది, పేదవారికి ఒక ధైర్యం, ఒక ధీమా ఉండేది. అలాంటి బీమాని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ బీమా అని పేరు మార్చుకున్నాడు. పేరు మార్చుకుంటే పర్వాలేదు, కానీ ఏ ఒక్క పేదవాడికి కూడా బీమా ద్వారా సరైనటువంటి లబ్ధి జరగల.
చనిపోతే మట్టి ఖర్చుకి ఇచ్చేటువంటి దిక్కు కూడా లేకుండా చేశాడంటే మరి అలాంటి పరిపాలన అందించినటువంటి వ్యక్తి రాజకీయాల్లోనే పనికిరాడు, అరుదుగా ఉంటారు. అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు దాని గురించి మంచి జరిగేదాన్ని నీ నాయన పేరు పెట్టుకుంటే పెట్టుకో, కానీ పేదవాడికి అందేటువంటి సహాయం అంటే బీమా అంటే ఏంటి? ఒక బీమా అంటే ఒక ధైర్యం, ఒక భరోసా. అది ఎవరు కట్టారు? ప్రభుత్వం కట్టింది. ఎవరి కోసం కట్టింది? పేదవారి కోసం కట్టింది. అటువంటి బీమాని కుటుంబంలో ఒకరికే ఇస్తానని చెప్పి మార్చాడు. కొన్ని కుటుంబాలు చేశారు, కొన్ని వాళ్ళకి ఇష్టమైన కుటుంబాలకి, కొన్ని కుటుంబాలకి అసలు ఎగనామం పెట్టారు. దానివల్ల గడిచిన ఐదేళ్లుగా బీమా పరిహారం రాలా. పెళ్లి కానుకుంది, ఇంత అన్నాడు అంత అన్నాడు, మాటల వరకే సరిపెట్టాడు తప్ప ఎంతమందికి పెళ్లి కానుకలు వచ్చినాయని అడుగుతున్నా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆఖరి సంవత్సరంలో పెళ్లి కానుక ఇచ్చా. నేను ఇచ్చినన్ని కనీసం ఈ ఐదేళ్లలో ఇచ్చారా అని అడుగుతున్నాం. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఐదేళ్లలో ఎంతమంది పెళ్లి కానుక ఇచ్చారో చెప్పమానండి. ఏదేమంటే ఇంత కాదు అంత కాదు, జగనన్నకు చెబుదాం, జగనన్న గోరుముద్దలో. ఇంకేంట్రా పేర్లు బాబు? కాదు, చిక్కీల సంగతి చెప్పేలే. జ నువ్వే జగనన్నే మా నమ్మకం. మనము ఈరోజు స్టిక్కర్లు ఇచ్చాం, గవర్నమెంట్ నుంచి అధికారులు ప్రజాప్రతినిధులు ఇస్తున్నారు. కానీ ఎవరయ్యే వాళ్ళలాగా దిక్కుమాల బొమ్మల్లాగా వేసుకుని మనం అంటించట్లా. అది మన రాజకీయ పార్టీకి మనం అంటించుకుంటాం. ప్రభుత్వం ఇది, ఎవరి బొమ్మ లేదు, పవన్ కళ్యాణ్ గారిది లేదు, చంద్రబాబు గారిది లేదు. ఇది మంచి ప్రభుత్వం ఒకటే పెట్టాం. అది ఉదయిస్తున్నటువంటి సూర్యుడిలాగా అన్ని కోణాల నుంచి వెలుగు రావాలని. రాష్ట్రం విడిపోయి రాజధాని లేని అనాథలాగా మనం ఉంటే అప్పుడప్పుడే రాజధాని నిర్మాణం చేసుకుంటానికి మనం ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో మనకి ఒక పిడుగులాగా వచ్చి ఆయన ప్రభుత్వం వచ్చి ఇటు రైతాంగం కానీ, చదువుకున్నటువంటి పిల్లలు కానీ అందరూ రాష్ట్ర ప్రజానీకం మీదే ఆ భారం పడింది. ఎలా పడింది అంటున్నారేమో, మన పిల్లలు చదువుకున్నటువంటి ఇంజనీర్లు, మన పిల్లలు పీజీలు చేశారు, అటు చెన్నై వెళ్ళాలి, ఇటు హైదరాబాద్ వెళ్ళాలి, అటు బెంగళూరు వెళ్ళాలి. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా మనకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో పరిశ్రమలు రాలా. ఎవడు చూసినా జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే పారిపోయే పరిస్థితి. దానివల్ల మొత్తం వ్యవస్థ అంతా కూడా కుంటుపడిపోయింది. పరిశ్రమలు వస్తేనే ఉపాధి వస్తుంది, ఉపాధి దొరికితేనే ఉద్యోగాలు వచ్చి కొంతమంది కాబట్టి కొంతమందికైనా ఏ ప్రైవేట్ సెక్టార్లో కూడా మనకు అవకాశం వస్తుంది. ఏ
కూడా ఈ జిల్లాకి వంద అవుతున్నాయి. సో ఈ ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రామ్ లో ఈ విలేజ్ కి నన్ను పిలిచినందుకు చాలా ధన్యవాదాలు. నాకు ఆఫీస్ లో ఏసీ రూమ్ లో కూర్చోవడం నచ్చదు. ఎవరో ఒక చోట తిరగాలి, ఎవరో మనుషులు చూడాలి, అప్పటికే ఆ రోజు ఎనర్జీ వస్తుంది. మనం ఎందుకు ఉన్నాము అన్నంత అప్పుడు మోటివేషన్ కావాలంటే పబ్లిక్ తోటి మాట్లాడాలి. సో అందువల్ల మన దెందులూరు ఎమ్మెల్యే గారు ఇక్కడ పెడతారని చెప్పగానే నాకు కూడా సంతోషం రావడానికి. లాస్ట్ టైం పెన్షన్ వచ్చాము, మధ్యలో ఆయన కాన్స్టిట్యూన్సీ ఫ్లడ్కి వచ్చాము, తర్వాత ఇప్పుడే లాస్ట్ టైం ఒక ప్రోగ్రామ్కి వస్తున్నాము. సో మన అచీవ్మెంట్స్ చెప్పాలంటే చేరాల ఫస్ట్ ప్రాజెక్ట్ మనకి ఇచ్చింది పెన్షన్. టూ ల్యాక్ రెండు లక్షల అరవై ఎనిమిది వేలు పెన్షన్ రెండు రోజులు ఇవ్వాలంటే మనం ఒక్క రోజులోనే ninety nine point five percent achieve చేస్తున్నాము. మనం ఇంకా వెయిట్ చేయము. ఆ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎందుకు చేయలేదని వాళ్ళ ఊర్లో ఉండరు, లేదా చనిపోయి ఉంటారు అంతే. సో అది మాత్రం మనం చూసుకొని ముందే ఫోన్ చేసి మీరు వచ్చేయాలని చెప్పి సిక్స్ ఓ క్లాక్ నుంచి చేసి నైట్ నైట్ కూడా అవ్వదు, మనం మధ్యాహ్నం కల్లానే ninety nine point five percent మన జిల్లా ఎప్పుడు ఈ విషయంలో ఫస్ట్ పెన్షన్ ఇవ్వాలి, ఇచ్చేయాలి. అది ఫస్ట్ టాస్క్ మనం చేస్తున్నాము. ఇంకా అదే ఇంకా మనం మధ్యాహ్నం దాకా నేను వెయిట్ చేయను, ఫస్ట్ త్రీ అవర్స్ కూడా ఇచ్చేయండి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ ప్రెషర్ పెట్టి తొందరగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో అది ఒకటి మేజర్ ప్రాజెక్ట్. చెప్పినట్టు నూట పదమూడు కోట్లు ముందు రోజే డ్రా చేసుకొని అందరితో పంచి రెడీ చేసుకొని next day three four hours లో డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా పెద్ద టాస్క్. మీరు అది మాత్రం కాదు, మామూలుగా పెన్షన్ వెళ్తే మీ ఇంటికి వస్తారు, ఇస్తారు. ఇక్కడ ఏదో ఒక చోట తిరుగుతూ ఉంటాం, పెన్షన్ సరిగా ఇస్తున్నారా లేదా, అందరూ హ్యాపీ అయినా, ఎక్కడైనా ఏమైనా మిస్ అయిన కేసులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకుంటున్నాము. అది కూడా మనకు ఆ ఇన్పుట్ ని వెంటనే హైయర్ ఆఫీసర్ తెలుసుకోవడం, అది దానికి కావాల్సిన ఇప్పుడు మీరు అడుగుతున్న పెన్షన్ కావాలని ఎవరికి వేరే ఏమైనా మిస్ అయిందని ఏం చేయాలి, అవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా మాకు తెలిసిన అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఎవ్రీ డే పెన్షన్ రోజుకి కూడా హయ్యర్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసి నెక్స్ట్ మంత్ అది రెక్టిఫై చేసుకుని పోతానే ఉన్నాము. అదొక మేజర్ కార్యక్రమం మనం వచ్చినప్పుడు జరిగినది. అది కాకుండా మన ఎమ్మెల్యే గారు చెప్పారు, లెఫ్ట్ రైట్ సెంటర్ అన్ని చోట్ల వరదలే. ఇటువైపు గోదావరి కలిపితే ఇటువైపు ఇటువైపు బుడమేరు వస్తున్నాయి, ముందు కలిపితే ఇక్కడ గోదావరి వస్తున్నాయి. సో అన్ని చోట్ల మోస్ట్లీ వరదలకి ఎక్కువ మనం తిరిగాము. తర్వాత ఐలాండ్ విలేజెస్ అక్కడ కొల్లేరులో, మళ్ళీ మొన్న పెదపాడులో జరిగినాయి. సో ఏదో ఒకటి ఇప్పుడే అడిగాను, ఇంకా మన జిల్లాలో వర్షం తగ్గుదా? నేను పని చేసిన అంతా రాయలసీమ, ఇంత వర్షం నేను ఎక్కడ లైఫ్ లోనే చూడలేదు. ఆల్రెడీ మూడు నెలలు అయిపోయింది నా కోట. సో ఇక్కడ వర్షం వర్షం ఎక్కువ వస్తున్నాయి, ఇంకా నవంబర్ వరకు కూడా మనకి ఇదే పని ఉంటది. సో వర్షం పనిలో డైలీ మార్నింగ్ మన సీఎం గారు టెలికాన్ఫరెన్స్ పెట్టేస్తారు. ఎట్లా ఉంది ప్రతి ఒక్క జిల్లా రెస్పాండ్ అవ్వాలి, ఎట్లా ఉంది సమస్యలు, ఏమి ఏమైనా ఉన్నాయా, ఏమైనా మన సైడ్ లో చేయవలసి ఉందా. నెక్స్ట్ డే నుంచి మీకు రేపు ఎక్కువ వర్షం వస్తుంది, ఈ మండలంలో వస్తుంది, డేటాతో సహా మనకు ముందుగానే వచ్చేస్తుంది. సో ఇలా ముందుగానే ఇన్ఫార్మ్ చేసి అందరిని అలర్ట్ చేసి అందరికీ వార్నింగ్ ఇచ్చి ఇంత వర్షం రావచ్చు, చెరువులు చెక్ చేసుకోండి, మీకు లీక్ అయిన చెరువు, మీకు డ్యామేజ్ అయిన చెరువుతో సహా మనకు డీటెయిల్స్ వస్తానే ఉంటది కూడా పైన నుంచి. అది వచ్చినాక నెక్స్ట్ డే ఎట్లా ఉంది సిచ్యువేషన్ చెప్పి మన సీఎం గారు రివ్యూ చేసుకుని అందరూ చూసి ఉంటారు. మన డిస్ట్రిక్ట్ లో ఆయననే అంత వాటర్ నడిచి వెళ్ళి. సో మేము ఇక్కడ ఇంత తిరుగుతున్నాం. మా అడ్మినిస్ట్రేషన్ అలర్ట్ గా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. మొన్న మన ఎమ్మెల్యే గారు టూ ఏఎం ఎర్లీ మార్నింగ్ తెల్లవారు రెండు రెండు టూ ఏఎంకి ఫోన్ చేసి, మేడం ఇక్కడ వేదపాడు ఇష్యూలో నీళ్ళు వస్తా ఉన్నాయి, నాకు బోటు కావాలని చెప్పి ఆయన ఫీల్డ్లో ఉండి అందరినీ ఖాళీ చేయించేసి మా రిలీఫ్ క్యాంప్ పంపించడం, ఫోన్ చేయగానే మళ్ళీ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరినీ అక్కడ పంపించడం. సో మొత్తం అడ్మినిస్ట్రేషన్ మా అందరూ ఇక్కడ ఫీల్డ్లో తిరుగుతున్నామంటే మా మోటి మోటివేషన్ అక్కడ నుంచి వస్తున్నాయి, మా ఇన్స్పిరేషన్ అక్కడ నుంచి వస్తున్నాయి. మన డిప్యూటీ సీఎం గారు శానిటేషన్, ఫ్లడ్ వచ్చిందా అందరు రిలీఫ్ క్యాంప్ లో ఉన్నామా, నెక్స్ట్ ఇదే ప్రాబ్లం ఏం వస్తుంది, నీళ్ళు ఉంటే మనకు దోమలు ఎక్కువ వస్తాయి, మళ్ళీ డెంగ్యూ లాంటి ఫీవర్లు ఎక్కువ వస్తుంది. సో క్లీన్లెస్ శానిటేషన్ ఎట్లా ఉన్నాయి, ఎప్పుడు మన జిల్లా శానిటేషన్ ఫస్ట్ ఉంటుంది. ఆయన అప్రిషియేట్ కూడా చేశారు మన టెలికాన్ఫరెన్స్ లో మన డిపిఓ గారిని. సో మన డిపిఓ తోటి అంతా మానిటర్ చేసుకుని ఈఓపిఆర్డి అందరూ మీటింగ్ మా వల్ల ఎంతవరకు వచ్చో ఇంకా చెత్తలు ఉంటాయి. నేను కూడా వచ్చినప్పటికి చూస్తున్నాను కొన్ని ఇవన్నీ పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఇప్పుడు మేము వెతుకుతున్నాము. ఎట్లా మనం సాలిడ్ చెత్తలు అంతని మనం ప్లాస్టిక్ ఎట్లా మార్చుకోవాలని చెప్పి పర్మనెంట్ సొల్యూషన్ ఎక్కడికి కనిపించకుండా ఏం చేయాలి. ఆయన కూడా పెన్షన్ కానీ మన శానిటేషన్లో కానీ ఎప్పుడు మన జిల్లా ఫస్ట్లోనే ఉండడానికి మా అందరూ ప్రయత్నం చేస్తున్నాము. అది కాకుండా ఫ్లడ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి మీరు అడిగారు కదా, కాంపన్సేషన్. అగ్రికల్చర్ లాస్ ఎక్కువ అయిపోయినాయి మనకు, కొన్ని క్యాటిల్ లాస్ కంపారిటివ్లీ మన జిల్లాలో కొంచెం తక్కువ. ఈ డ్యామేజ్ పరంగా మనం ముందు ఉండి అంటే వెకేట్ చేసాం కాబట్టి మనుషుల పరంగా ఏమీ ప్రాబ్లం లేదు, కానీ అగ్రికల్చర్ మన పంటల లాస్, పంట నష్టం ఎక్కువ జరిగాయి. సో దానికి ఏం చేయాలి అంతా ఎనుమరేషన్ చేసి ఈ రోజు మనం ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు మన ఆనరబుల్ సీఎం గారు మన జిల్లాకు మాత్రమే సెవెన్ పాయింట్ ఏడు కోట్లు సెవెన్ క్రోర్స్ మనకి ఇప్పుడు అందరికి అకౌంట్ పడతానే ఉన్నాయి, చెక్ చేసుకోండి. సో పంట నష్టం కానీ, పశువుల నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ ఎవరైతే ఏమేమి ఇచ్చారో ఎన్యూమరేట్ చేసుకున్నారో అవన్నిటికీ ఈ రోజు మన ఆనరబుల్ సీఎం గారు లెవెన్ ఓ క్లాక్ అందరి అకౌంట్లో ఇంకా మీరు డబ్బులు పంచడం ఏమి ఉండదు. మేము వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఫోటో తీసుకొని అక్కడ ఏమేమి పంపించాం ఇల్లులు ఇవన్నిటికీ కూడా ఇప్పుడు మనకు డబ్బులు పడతానే ఉన్నాయి. ఒకే రోజులో ఒక టూ అవర్స్లోనే అందరికీ ఆ సెటిల్మెంట్ కూడా అయిపోతుంది. వరదలు వచ్చాయి, నష్టపరిహారం ఇచ్చాం. మూడోది ఏంటి, ఇలాంటి ఏమి రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? అక్కడికి వాళ్ళు వదలట్లా. ఇంకా మాకు సండే కూడా లీవ్ లేదు. సండే రోజు కూడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఏం అడుగుతున్నారు, ఇంకా వరదలు వస్తే నష్టం లేకుండా, because మనకు అన్ని చెరువులు ఫుల్ అయిపోయాయి, కొన్ని చెరువులు బ్రీచ్ అయిపోయాయి. సో మళ్ళీ ఇంకా ఒక వర్షం భరించడానికి మనకి కెపాసిటీ లేదు. మన జిల్లాలో అంతా బ్రిమ్ లెవెల్లో ఉన్నాయి. సో ఏం డ్యామేజ్ అవ్వచ్చు, టెంపరీ వర్క్ ఏం చేయాలి మీరు అడిగారు మొన్న, వర్షాలు అంతా దిగిపోయినాయి, బ్రిడ్జ్ పోయినాయి, అలాంటి టెంపరీ వర్క్ శాంక్షన్ చేసుకొని అభివృద్ధి చేస్తున్నారా లేదా, ఉప్పు నీరు తగ్గిపోయిందా లేదా, ప్రతి ఒక్కటి వాళ్ళు మానిటర్ చేసుకొని కూడా ఉంటున్నారు. నేను ఒకటే చెప్పాను, మనకు ఇది మంచి ప్రభుత్వాలు మీ అందరికీ తెలుసు కాబట్టి అందరూ కూర్చున్నారు. మా అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ మంచి టీం ఉన్నాయి మన జిల్లాలో, మన కలెక్టర్ వైపు కానీ, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, పోలీస్ తరపున కానీ మీ అందరూ చాలా జాయింట్ మీటింగ్స్, కలెక్టర్ ఎస్పీ ఇన్ని జాయింట్ మీటింగ్లు ఏ జిల్లాలో పెట్టి ఉండరు. సో ఏమైనా చెప్తే వెంటనే రెస్పాన్స్ చేయడానికి మనకు పోలీస్ అడ్మినిస్ట్రేషన్ మనకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్టివ్గా ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు మా ఏమైనా ఒక ప్రాబ్లం ఉంటే కూడా నాకు ఈ ప్రాబ్లం ఉన్నాయని చెప్పి ఆయన గ్రివాన్స్కి రావడం ఏమి ఫోన్లో కూడా చెప్పొచ్చు. కానీ ప్రతి నెల ప్రతి గ్రాస్ వచ్చి ఇలాంటి మేజర్ ఇష్యూస్ నా దృష్టికి తీసుకురావడం, తర్వాత ఫోన్లో మెసేజ్లో ఇక్కడ ఏమైనా ఉంది, మాకు హెల్ప్ కావాలి, సపోర్ట్ కావాలి, ఈ ప్రాబ్లంలో ఉన్నాయి, వెంటనే మీ ఒక ప్రాబ్లం మీ దృష్టికి తీసుకురావడం. అక్కడికి డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ నా ముందు అక్కడికే ఉంటారు కాబట్టి వెంటనే ఏం పరిష్కారం చేయాలి, లాస్ట్ టైం వరకు ఊరికే చేస్తాము చూస్తాము కాదు, ఏమైనా ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్ గా అవ్వలేదంటే కూడా అది ఎందుకు చూడడానికి నేను అలాంటి అడ్మినిస్ట్రేషన్ నేను మీకు ప్రామిస్ చేస్తుంది పీపుల్స్ అడ్మినిస్ట్రేషన్. ఆయన చెప్పారు మీరే మా దేవుడు, సో మీకోసం I'm also not public servant, నేను ఏది బాస్ కాదు, పబ్లిక్ బాస్ కాదు. మాకు ఐఏఎస్ ఆఫీసర్ ఏమంటారంటే పబ్లిక్ సర్వెంట్ అంటాం. మీకోసమే మేము ఉన్నాము, మీకు ఏ ప్రాబ్లం అయినా ఏ సమస్య అయినా ఏ టైం అయినా మాకు చెప్పొచ్చు. కొన్ని కోర్స్ కరెక్షన్ ఏదైనా ఇష్యూస్ ఉంటే అప్పటికి ఏమైనా స్పందన స్పందించలేదంటే కూడా అది ఏంటో కనుక్కొని స్టాండ్ కూడా చెప్పారు. ఎవ్రీడే మేము కూడా ఇంప్రూవ్ చేసుకుంటానే ఉంటున్నాము. ఎవ్రీడే ఏ సమస్యలు ఫీల్డ్ లో ఉన్నాయి మన హైయర్ ఆఫీసర్ కూడా ఫోన్ చేసి కనుక్కొనే ఉన్నారు, చెప్తానే ఉన్నారు, మార్పు కనిపిస్తూ ఉంటుంది మీకు కూడా. సో ఆ ప్రాసెస్ నేను ఇస్తాను. ఇది పీపుల్స్ అడ్మినిస్ట్రేషన్ మా ఆఫీస్ రావడం అనేమో మాతోటి మాట్లాడడానికి మీకు ఎలాంటి అపాయింట్మెంట్ అవసరం లేదు. ఏ టైం అయినా ఏదైనా మీరు మాకు చెప్పొచ్చు. ఇమ్మీడియట్ గా అది పరిష్కారం చేయడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. మీ ప్రాబ్లమ్స్ నేను మీ అందరికీ ఇస్తాను. అలాగే నేను కలెక్టర్ బాగా పనిచేస్తారు ఏమి లేవు. ఒక కలెక్టర్ పనిచేయాలంటే ఉన్న జిల్లా యంత్రాంగం విలేజ్ నుంచి ఇప్పుడు ఈ సచివాలయం అసిస్టెంట్ మీరు ఇచ్చిన కొటేషన్ నాకు ఫార్వర్డ్ చేయలేదంటే నేను ఏం చేయలేదు. సో ఒక అడ్మినిస్ట్రేషన్ బాగుంది చెప్పడానికి అడ్మినిస్ట్రేషన్ హైయెస్ట్ నుంచి లోవెస్ట్ వరకు అందరూ పని చేస్తానే. సో ఇప్పుడు మీరు కనుక చూస్తున్నది మన ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మేము మంచి మాటలు తెచ్చుకున్నాము, అందరూ పనిచేస్తారు, ఆయన కూడా సర్టిఫికేషన్ ఇచ్చారు. సో దానికి అన్ని క్రెడిట్స్ మా జిల్లా యంత్రాంగానికి, మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కి, పైన నుంచి కింద ఉన్న వార్డ్ సచివాలయం, విలేజ్ సచివాలయం అందరూ పని చేస్తున్నారు. అందరూ పని చేపిస్తాము, ఎవరిని వదలము. ఆ ప్రామిస్ కూడా నేను ఇస్తాను. ఎవరు రెస్పెక్ట్ చేసుకోవడానికి, కరప్షన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు, ఇవ్వను. అట్లా ఏమైనా మీ దృష్టికి వస్తే ప్రజలు డైరెక్ట్ గా వచ్చి నాకు చెప్పొచ్చు, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాను కూడా. So with this thank you very much opportunity ఇచ్చినందుకు మీ అందరితో మాట్లాడడానికి. మీరు చెప్పిన సమస్యలు ఏమేమి చేయవచ్చు వెంటనే అది పరిష్కారం కూడా ఇస్తాను. Thank you.